ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? ఈరోజు ఏదైతే నీ జీవితంలో అద్భుతం జరగాలని చూస్తున్నావో, ఈరోజు దేవుడు ఆ కార్యమును నీ పట్ల, నీ కుటుంబం పట్ల జరిగించబోతున్నాడు. మనమేం చేయాలి అనంటే, దేవుని యొద్ద నుండి విశ్వాసముతో ఆ కార్యము మనం పొందుకుంటామని నమ్మకం ఉంచాలి, కనిపెట్టాలి, ఎడతెగక ప్రార్థించాలి. మన ముందున్న సమస్యలను, మన ముందున్న ఇబ్బందులు చూసి కృంగిపోకుండా దేవుని యందు సంతోషించాలి. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, ఎల్లప్పుడూ కూడా మీరు ప్రభువునందు ఆనందించండి అని. ఈరోజు సర్వశక్తిమంతుడు, ఈరోజు ఈ లోకమును సృజించిన వాడు నీకు తోడుగా ఉండగా నీవు భయపడాల్సిన అవసరమే ఉంది, దిగులు చెందాల్సిన అవసరమే ఉంది. సంతోషించు. ఈరోజు ఆయన నీ కన్నిటిని చూశాడు, నీకు సమాధానాన్ని అందిస్తాడు. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే విశ్వాసముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఈరోజు నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం ఏదైతే నీవు ఆశిస్తున్నావో అది జరగబోతుంది. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీవు అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు, మా ఎడల గొప్ప కార్యాలు జరిగించే దేవుడవు, మా ఎడల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్న దేవుడవు. అయ్యా, మమ్ములను మా కుటుంబాలను నీ సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి నీ ప్రేమతో నీ కృపతో ఆదరిస్తున్న దేవుడవు. దేవా, ఈ రోజంతటిలో కూడా నీ కృపచేత మమ్మల్ని భద్రపరిచావు. అయ్యా, ఏ రూపమునైనా నీ మనస్సును మేము గాయపరిచి ఉంటే దయతో మమ్మల్ని మన్నించండి. అయ్యా, నీ పరిశుద్ధమైన రక్తముతో మమ్మల్ని కడుగుమని అడుగుతూ ఉన్నాం. ఈరోజు విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దర్శించండి, నీ కృపచేత ఆశీర్వదించండి. ఏ అద్భుతమైతే వారి జీవితంలో జరగాలని చూస్తున్నారో, వారి కుటుంబంలో జరగాలని చూస్తున్నారో, అది అప్పుల బాధల నుండి విడుదలైన, అనారోగ్య సమస్యల నుండి స్వస్థత అయినా, ప్రభువా ఇంకా గర్భఫలము కోసమైనా, అయా ఇంకా ఇదిగో గృహాలు కొనుగోలుకైనా, కట్టుకుంటున్న గృహాలు మధ్యలో ఆగిపోయిన పరిస్థితుల నుండి మరలా ఇదిగో పునఃప్రారంభించడానికి అయా వారు ఎదురు చూస్తున్న మార్గాలు తెరువమని అడుగుతున్నాం. ఈరోజు నీ సన్నిధిలో విశ్వాసముతో అడుగుతున్నారయ్యా, కార్యము జరిగించండి. గొప్ప సాక్షులుగా వీరిని నిలవబెట్టండి. వారి పట్ల నీ కార్యము జరిగించినందుకే నీకు స్తోత్రాలు. ఈ అభిషేక ప్రార్థనలో గొప్ప అద్భుత కార్యములు వారి జీవితముల పట్ల జరిగించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మేము అనేకమైన సాక్ష్యాలు వినేటట్లుగా అనేక మందిని నీ సాక్షులుగా మలుచుకున్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.